Hello friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎక్కడికి వెళ్తున్నాం అబ్బా, ఫేస్ చూపెట్టకుండా ఇంట్రడక్షన్ ఇచ్చేసింది అనుకుంటున్నారా? మేమైతే మ్యారేజ్కి వెళ్తున్నాం. చూడండి వ్యూ అయితే ఎంత బాగుంది, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంది. నేను చూసిన దాన్ని మీకు చూపించాలని ఆనందంతో వీడియో తీసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇగో మా హస్బెండ్ అయితే డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. హాయ్ చెప్పండి రా.
హాయ్.
స్కూల్ కోకుండా డుమ్మలు కొడుతూ ఇక పెళ్ళిళ్ళు షికార్లు అవి ఇవే తిరుగుడు.
12కి వచ్చాము ఫ్రెండ్.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, బాగుంది కదా ఇదంతా లొకేషన్ అయితే. నాకైతే నచ్చింది, అందుకే మీకు చూపించాలని వీడియో అయితే షేర్ చేస్తున్నాను, తీస్తున్నాను మీకోసమే వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారు? మేమైతే మ్యారేజ్కి వెళ్తున్నాము. మ్యారేజ్కి వెళ్ళేటప్పుడు నాకు ఇలా ఏమన్నా మంచి మంచిగా అనిపించినప్పుడు నాతో పాటు నలుగురికి చెప్పాలనడం చెప్పడం ఇష్టం అనమాట, చూపించడము. అందుకోసమని చూడండి ఎలా ఉంది, బాగుంది కదా గ్రీన్గా మొత్తం. ఇది ఏ రూట్ అని అది మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఏ రూట్ బావ ఇది?
శంషాబాద్ రోడ్.
శంషాబాద్ రూట్. చూడండి స్కై ఎంత మంచిగా కనిపిస్తుందో అసలు, బాగుంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఏం చెట్లు బావా?
నాకైతే ఐడియా లేదు, బట్ గ్రేట్ఫుల్గా ఉన్నాయి. బాబా సూపర్.
బ్యూటిఫుల్గా ఉన్నాయంట. నాకు ఇవి తాటి చెట్ల, ఈత చెట్ల అవి అలా ఉంది.
In 400 meters, at Arrival Rotary, take the second exit and stay on Airport Approach Road.
ఈత చెట్లు అవి.
చూడండి మన గూగుల్ అమ్మ కూడా చెప్తుంది ఎయిర్పోర్ట్ రోడ్ అని.
ఇట్లాంటి వాతావరణంలో తిరగాలనిపిస్తుంది ఎవరికైనా.
ఎవరికైనా అనిపిస్తుంది, నాకైతే మరీ అనిపిస్తుంది. ఇలా ఫోటోషూట్లు
రోజు ఒక్కసారైనా రావాలనిపిస్తుంది ఇక్కడ ఏరియాలో.
అలా తీసుకుంటే ఎంత బాగుంటుంది. ఫోటోషూట్.
ఇలా ఫుడ్ వేసుకొని తినచ్చు.
Okay,
wow,
Seasons greetings.
Seasons గ్రీటింగ్సా?
Exit the roundabout onto Airport Approach Road.
okay, బాగుంది కదా ఫ్రెండ్స్.
In 600 meters, at the roundabout, take the first exit and stay on Airport Approach Road.
ఎప్పుడు షాపింగ్లు అవి ఇవి చూడకుండా ఇలాంటి వాతావరణం ఆగక్క కొంచెం మేము మాట్లాడుకుంటున్నాం. ఇగో ఎప్పుడు షాపింగ్లు, ఓ జిగేలు జిగేలు పార్టీలు, లైట్లు కాకుండా ఇలాంటి చెట్లను కూడా చూస్తే మనకి, నాతో పాటు మీకు కూడా ఆరోగ్యాన్ని ఇవ్వాలని, అందుకే గ్రీనరీగా మంచిగా ఉండే ప్లేస్ను వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్ మీకోసం.
మైక్ పెట్టుకున్నాను.
మైక్ ఇంట్లో పెట్టేసి వచ్చాను ఫ్రెండ్స్. మైక్ అవసరమా చెప్పండి నాకు?
నీ నోరే పెద్దది, మైక్ ఎందుకు?
Radio space
మళ్ళీ ఎయిర్పోర్ట్ రోడ్ ఎంత ట్రాఫిక్ లేకుండా ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్, ఇదంతా చూడండి.
వాటర్ పడుతున్నాడు.
మీరు ఇట్లా వచ్చి ఆనందించండి ఫ్రెండ్స్. ఇక్కడ నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది,
అవునా? మళ్ళీ పైగా రోడ్డు మీద ఎక్కువ వెహికల్స్ లేకుండా
చాలా బాగుంది. డ్రైవింగ్ ఇట్లా హ్యాపీగా చేసుకుంటూ వెళ్తున్నాను.
నేను అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్.
చాలా బ్యూటిఫుల్గా చేశారండి తెలంగాణ ప్రభుత్వానికి హ్యాట్సాప్. వాళ్ళకు ఎప్పుడు మనం ఇట్లా ఉన్నాము అని అంటే వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉన్నట్టే.
In 500 meters, continue straight to stay on Airport Approach Road.
మనం
అక్క నువ్వు ఆ పక్క పోతున్నాం మనం, నేను చెప్పిన విధంగా మేము ఫ్రెండ్స్ అక్కనే ఫాలో అవుతున్నాం, గూగుల్ అమ్మనే ఫాలో అవుతున్నాం ఫ్రెండ్స్ మేము కూడా. మళ్ళీ మళ్ళీ అంటే మంచిదే మనకు రిమైండ్ చేస్తూ ఉందన్నమాట.
మన మంచి గురించి చెప్పినప్పుడు మనం వినాలి కదా.
Continue straight to stay on Airport Approach Road.
బాగుంది కదా ఫ్రెండ్స్.
చాలా బాగుంది.
In 600 meters, at the roundabout, take the second exit and stay on Airport Approach Road.
ఒక్క ఫ్లైట్ కూడా కనవలేదు ఫ్రెండ్స్ నాకు ఇప్పటిదాకా, ఒక్కటి కూడా ఆకాశంలో కనవలేదు. ఏంటో ఏమో
ఈ రాంగ్ రూట్ రావడం తప్పు ఫ్రెండ్స్,
రాంగ్ రూట్లో వస్తున్నారు పాపం. ఏం పని ఉందో అన్నయ్యకి. నాకైతే చెట్లు బాగా పెట్టారు చూడండి.
చెట్ల వల్లనే. వావ్, ఈ ఆనందాన్ని ఎవరు కోరుకోరు,
అబ్బా
ఎట్లా తెలుసా? ఆనందం ఎవరు కోల్పోరు అట్లా వస్తుంది అది సిగరెట్.
అదేదో హ్యాడ్లా ఉంది. ఈ ఆనందాన్ని ఎవరు మీరు చూడండి ఫ్రెండ్స్.
ఈ ఆనందాన్ని ఎవరు కోరుకోరు ఈ డ్రైవింగ్ చేసుకో.
హాయ్ చెప్పండి మళ్ళీ.
హాయ్ హలో,
ఏం తింటున్నారు మీరు?
ఏం తినట్లేదు.
తింటున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ తినట్లేదు అంటున్నారు.
రేగి పండ్లు ఫ్రెండ్స్,
డబ్బాలు ఎందుకు తెచ్చుకున్నామా అనుకున్నా. ఊరికే డబ్బాలు పట్ట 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 కొడతారు.
చూడండి, నేను నాకు కూడా లాస్ట్లో ఒకటి ఇచ్చారనుకోండి తినమని చెప్పి.
లాస్ట్ ఒకటి కాదు, ఐదారు తిన్నావు.
కావాలంటే మళ్ళీ వచ్చేటప్పుడు రోడ్డు మీద ఇత్తనాలు చూపిస్తా.
చూడండి
ఇలాంటి వాళ్ళు ఉండేపటికనే నీట్నెస్ ఉంది ఫ్రెండ్స్.
బాగుంది.
మనం ఎంత హ్యాపీగా తిరుగుతున్నామంటే వాళ్ళు ఊడబట్టే కదా.
అవును,
వాళ్ళు ఊడకపోతే ఎలా చెత్త అన్నీ ఉంటుంది, మనం ఎంత నీట్నెస్ ఇలా కనబడదు. మన హ్యాపీనెస్కు కారకులు వాళ్ళే,
ఓకే.
వాళ్ళు హ్యాపీ.
మొత్తానికైతే మా గమ్యానికి దగ్గర దగ్గరలో వచ్చేసేసాం ఫ్రెండ్స్. మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.
Turn left onto P7 Road.
పక్కనున్న గంటను కూడా గట్టిగా కొట్టండి, ఎందుకంటే మధ్య మధ్యలో నాకు ఏమంటారు వచ్చి చెప్పి పోతూ ఉందన్నమాట. Bye.
In 500 meters, your destination will be on the left.